హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Suman Shivani vlogs. ఎప్పుడెప్పుడని ఎదురు చూసే డెలివరీ డేట్ అయితే వచ్చేసింది. డెలివరీకి వెళ్ళాలంటే మరి డెలివరీ లగేజ్ బ్యాగ్ సదురుకోవాలి కదా. నేను డెలివరీ లగేజ్ బ్యాగ్ సదురుతున్నా. ఎలా సర్దుతున్నా, ఎలా ఏమేమి పెట్టుకున్నా డెలివరీకి, చిన్న పాపన బాబా డ్రెస్సులా, ఇంకా వాడికి చిన్నది బెడ్, అవి ఇవన్నీ సెట్ చేసి పెడుతున్నా. అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తా. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి వీడియోస్ మీకు మళ్ళీ మళ్ళీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, అందరికి షేర్ చేయండి. మా వీడియోలను అంతా ఆదరిస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much. వీడియోలోకి వెళ్దాం పదండి. సో ఫ్రెండ్స్, ఇగో డెలివరీ బ్యాగ్ అయితే చదువుతున్నా. ముందుగా దీని గురించి ఏం చెప్పాలంటే ఒక చిన్న స్టోరీ చెప్పాలి. ఇది మా సుమన్ దుబాయ్ నుంచి వచ్చేటప్పుడు అక్కడ దుబాయ్లో తీసుకొని వచ్చింది బెడ్. ఇది మా అద్దెగాడు పుట్టినప్పుడు కూడా ఇదే బెడ్ వాడినాం. ఇప్పుడు మళ్ళీ అద్దెగానికి చెల్లెలో తమ్ముడు పుడితే కూడా మళ్ళీ ఇదే వాడుతున్నాం. ఇది ఎంత సేఫ్టీగా దాచిపెట్టినాం అనమాట. ఇక నెక్స్ట్ ఇదేమో బెడ్షీట్, నేను కప్పుకోవడానికి, పాప కప్పుకోవడానికి బెడ్షీట్. తర్వాత ఈ చీర ఏంటంటే ఇక పాపకు తూడ్చడానికి, కింద వేయడానికి ఉంటాయి కదా, దాని గురించి అని చీర పెట్టుకున్న కాటన్ శారీ. నెక్స్ట్ రెండు నైటీస్, మదర్ నైటీస్. నెక్స్ట్ చిన్న పాపనన్న బాబన్న పుడితే వాళ్ళకి చిన్న నిక్కర్లు అండ్ టీ షర్ట్స్, ఇవి మా అద్దవే చిన్నప్పటివి. దాని తర్వాత నా రిపోర్ట్స్. ఇవన్నీ చదవడం, ఇవన్నీ చదివేది ఎందులో అంటే ఇక మన కేసీఆర్ సార్ ఇచ్చిండు కిట్ ఇది. కేసీఆర్ సార్ కిట్ బుట్టిలో ఇవన్నీ చదువుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఈరోజు సండే, మా ఇంట్లో స్పెషల్ ఏంటో మా పెద్దమ్మ రెడీ చేస్తుంది నా కోసం అని స్పెషల్, నాకు ఇష్టమైంది. ఏం చేస్తుందో మీకు చూపిస్తా. సరే ఆమెని అడుగుదాం రండి. అమ్మా ఏం చేస్తున్నావు స్పెషల్?
స్పెషల్ ఎలా బోటి, మటను, చికెన్ ఫ్రై, బగారన్నం.
వా వావ్
స్పెషల్ ఎలా బోటి, మటను, చికెన్ ఫ్రై, బగారన్నం.
వా వావ్ వండి కదవా, సూపర్.
అన్నీ.
ఇక బగారన్నం అయితే అవుతుంది, అవతల పక్క బోటి అవుతుంది. నాకు చాలా ఇష్టం బోటి. వాసన అయితే సూపర్ ఎగ్దమ్ వస్తుంది. మీకు కూడా ఇష్టమే కదా బోటి అంటే? సో ఫ్రెండ్స్ మాట్లాడతా, నన్ను మాట్లాడమంటావా?
సో నేను మాట్లాడు.
మాట్లాడు.
సో ఫ్రెండ్స్, నువ్వు మాట్లాడు. నేను మాట్లాడే.
అయితే మా అమ్మను, మా మమ్మీని, మా పెద్దమ్మను అడుగుదాము, మనవడు కావాలా మనవరాలు కావాలా, వాళ్ళకి ఎవరు కావాలో ఒకసారి అడుగుదాము.
అయితే ఏ నేను మాట్లాడదా?
అద్దు నీకు ఎవరు కావాలా, చెల్లె కావాలా తమ్ముడు కావాలా?
చెల్లె.
చెల్లెనే కావాలా? ఒకవేళ తమ్ముడు కొడితే కుట్టినా?
తమ్ముడు గుట్టారు గుట్టారు చెల్లె గుట్టారు.
సరే సరే సరే. అమ్మా పెద్దమ్మ, నీకు మనవడు కావాలా మనవరాలు కావాలా?
మనవరాలు అయితేనే బాగుంటుంది. మనవాడు ఉన్నాడు కదా.
ఉన్నాడు కదా ఒకటి గాడిది, ఉన్నాడు కదా ఒకటి గాడిది.
అమ్మా నాకు మనోరాలు కావాలి.
నీ చెల్లె అనాలి నువ్వు, వాళ్ళకు మనవడు కావాలి.
చెల్లె.
మరి అప్పటి నుంచి నీకు కొడుకే పుడతాడని అంటున్నావు?
ఏమో అట్లనే అనుకుంటున్నాం మేము. ఫస్ట్ అట్లనే ఉన్నది కడుపు, అందుకే మళ్ళీ కూడా ఆ పిల్లగాడే పుడతాడు అనుకుంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, యో పైపుల్. హాయ్ ఫ్రెండ్స్, యో పైపులు
అవునా? అయితే మనవరాలే కావాలి నీకు.
మనవరాలు పుడితే మంచిగా ఉంటుంది.
చికెన్, పైపులు చికెన్.
పైపులు అంటే ఏంది అద్దు?
పైపులు
ఆ పైపులు అంటే చికెన్ అంటుకుంటాయి.
బోటిని బోటిలా ఉంటాయి కదా, దాన్ని మా వాడు ఏమంటాడు, పైపులు అని పిలుస్తాడు.
అబ్బా బోటీలు అబ్బా తీసుకున్నా చిన్నవాడు.
సరే సరే అమ్మమ్మని అడుగు, అమ్మ చెల్లె కావాలా తమ్ముడు కావాలా?
అమ్మా చెల్లె తమ్ముడు కదా.
తమ్ముడే.
తమ్ముడే.
ఏ తమ్ముడే కదా వీడు,
చెల్లె చెల్లె
చెల్లె
చెల్లె
తమ్ముడే కదా వీడు.
చెల్లె.
చెల్లె
ఎందుకు కొట్టినావు అమ్మమ్మను? అమ్మ కొట్టిండావే?
కొట్టిండు నన్ను.
కొడతావని అడుగు మరి.
కొడతావు ఎందుకు? కొడితే నేను డబ్బులు ఇయ్యను.
నీ డబ్బులు ఇవ్వకు.
లేవు నా తన డబ్బులు
మొత్తము తాతకి డబ్బులు ఇచ్చేసి ఇట్లా ఇచ్చేసి బూతి ఇచ్చేసి మొత్తం తింటారంటే అసలు
నేను ఇచ్చేసి ఎవరు
మొత్తం తింటాడు.
నువ్వే.
డబ్బులు నా దగ్గర లేవు. మీ డాడీ తాననే, మీ డాడీ దగ్గరికి వెళ్ళు.
మా డాడీ దగ్గర లేవు, లేవు,
లేవా? మన ఎవరి తానున్నాయి?
నీ దగ్గర ఉన్నాయి.
నా దగ్గర ఉన్నాయి. ఏడున్నాయి నా దగ్గర?
ఏడా పోతావు నీ దగ్గర?
ఏడున్నాయిరా?
ఉన్నాయి
ఏడా?
నడకల్లా.
నాలుగు నాలుగుతానా?
అద్దు అమ్మమ్మ డబ్బులు ఏడున్నాయి చూపి.
అది గుంజకు
అద్దు అమ్మమ్మ డబ్బులు ఏడున్నాయి చూపి.
అరే అరే
అమ్మమ్మ డబ్బులు ఏడున్నాయి చూపి. అందులున్నాయా? ఏ పోతుంది. అందులున్నాయా?
అబ్బా
ఏం చేస్తున్నారా? మేకప్ చేస్తున్నావా అమ్మమ్మకు?
కాదు, నెత్తికి కటింగ్ చెప్తున్నా.
పనుకోపో, మంచం మీద గాలి వస్తుంది, పనుకోపో.
అమ్మా నీకు చెప్పు, మనవరాలు కావాలా మనవడు కావాలా?
అద్దు అద్దు
మనవరాలే కావాలి.
మనవరాలే కావాలా? ఒకవేళ మనవడు పుడితే?
మనవాడు పుడితే వాళ్ళకి ఇచ్చేసి ఆడ ఆడ ఎక్కడ పుడితే మనవరాలు ఎత్తుకొచ్చుకుంటాం.
అంటే ముసవాళ్ళు వాళ్ళు వాళ్ళు అయ్యి వచ్చి
అమ్మా చూసినావా?
కాదు, నిన్ను సిద్దిపేటకి రాని అడిగా.
ఏ ఆగు.
నన్ను ఎత్తి మాటలేసింది.
అద్దు అట్లా అనొద్దు, కొట్టొద్దు బిడ్డ. మంచి పచ్చుకు అట్లా పట్టుకో, అమ్మమ్మని పట్టుకో. అట్లా పట్టుకోవాలి. అగా అమ్మమ్మకు కూడా చెల్లెనే కావాలంట, మళ్ళా తమ్ముడు వద్దంట. తమ్ముడు కొడితే మళ్ళీ నువ్వు ఎట్లా సతాయిస్తున్నావు ఇప్పుడు నీలానే, నువ్వు ఈ పక్క కొడుతున్నావు, వాడు వచ్చి ఆ పక్క కొడతాడు.
అమ్మా అమ్మా నేను చెల్లెని అనలే, వందకి ఏమన్నా చెప్పారా తమ్ముడని.
తమ్ముడు అన్నదా? అవునా,
చెల్లెనా?
నేను చూసిన, నేను కళ్ళు అనిపించింది, నేను నోట్లో సౌండ్.
నాకు కూడా పాపనే ఉంది. మా అందరికీ పాప పుడితే మా ఫ్యామిలీలో, అత్తమ్మ ఫ్యామిలీలో, మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీలో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. బాబు పుడితే ఇక అంతే, ఇక మా అక్క వాళ్ళు కూడా చెప్పిపోయారు బాబు వద్దు పాపనే కావాలని.
ఇయో నా కొత్త డ్రెస్, ఇయో నా కొత్త డ్రెస్ ఇంట్లో నుంచి ఇంటి.
సో ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి అయితే విపరీతంగా ఎండ కొట్టింది. ఇప్పుడు సాయంత్రం వచ్చేసి ఫైవ్ అవుతుంది టైము. ఎంత చల్లగాలి, ఇక ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అయితే బీభత్సమైన వాన పడుతుంది. వాన పడాలని కూడా కోరుకుంటున్నాను, ఎందుకంటే ఈ వేడికి తట్టుకోలేకపోతున్నా. మార్నింగ్ కరెంట్ పోయింది, కరెంట్ పోయి చూడు ఫేస్ ఫ్యాన్ లేక గాలి లేక ఫేస్ ఎట్లా అయిందో. సో ఫ్రెండ్స్, ఇంకా నిజంగా చాలామంది వీడియోస్ చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కింద కామెంట్లలో పెడుతున్నారు, కానీ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోవట్లేదు. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, మేము పెట్టే మంచి మంచి వీడియోస్ మీకు రీచ్ అవుతాయి. ఇంకేంటంటే ఇంకేముంది, next delivery day delivery videos, hospital అవన్నీ చూపిస్తా తప్పకుండా. నేను ఇక్కడ మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు పాప పుడుతుందా, ఎప్పుడు పాపతో ఆడుకోవాలని రెడీగా ఉన్నాడు మా వాడైతే. పాప మా వాడికి అందరూ సిస్టర్స్ ఉన్నారు ఆడుకోవడానికి, ఒక్క బ్రదర్ కూడా లేడు. అందరూ అమ్మాయిలు అయ్యారు, వీడు ఒక్కడ అబ్బాయి అయిపోయిండు ఆడుకోవడానికి. వాళ్ళతో ఆడుకోడు ఎక్కువ శాతం, వాళ్ళు ఆడుకుంటుంటే చూస్తాడు అంతే. హాయ్ చెప్పండి ఒకసారి, హాయ్ చెప్పండి అందరూ. ఓయ్ హంసిని హాయ్ చెప్పండి ఒకసారి అందరు, హాయ్ చెప్పండి. మా వాడిని ఆడిపించుకోరా? తెలియదు ఆయనకు, వాడికి బాలాట తెలుసు, బాలాడుకునే ఆట. సరే సరే, వర్షం పడేటట్టుంది, అందరు ఇంటికి వెళ్ళండి ఇక, వర్షంలో నానొద్దు. వర్షం తగ్గినాక ఆడుకుంటండి. అద్దు దా దా నాన్న. ఇన్ని రోజుల ఎండ తర్వాత బీభత్సమైన వాన పడుతుంది మా ఊర్లో, అమ్మ వాళ్ళ ఊర్లో. చూడండి ఫ్రెండ్స్, మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇక వర్షం ఆల్రెడీ పడుతుంది కూడా. అద్దు వచ్చే నాన్న, వచ్చే ఇంట్లోకి వాన పడుతుంది. ఇక చినుకులు స్టార్ట్ అయినాయి, చల్ల చల్లగా ఉంది, ఫుల్ వర్షం పడుతుంది. సౌండ్ వినపడుతుందా వర్షం సౌండ్? ఇట్రా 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 అద్దు.
చాలా మంది ఫ్రెండ్స్ కామెంట్స్లలో అయితే అక్క మీకు మళ్ళీ బాబే పుడతాడు అని అంటున్నాడు. కాదు, మాకు మంచి బంగారు తల్లి పుట్టాలని కోరుకోండి అందరూ. సో ఫ్రెండ్స్ ఇది బ్లాగు. ఇంకా మీకు ఇప్పటి నుంచి కంటిన్యూగా బ్లాగ్స్ వస్తాయి, తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేస్తే మా వీడియోస్ అన్నీ మీకు రీచ్ అవుతాయి. తప్పకుండా చూడండి, రుల్లా లైక్లు కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.